నమస్తే ప్రేక్షకులందరికీ కూడా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మరి ఈ క్రోధినామ సంవత్సరంలో మేషరాశి వారి యొక్క ఫలితాలు ఏ రకంగా ఉన్నాయో, పరిహార మార్గాలేంటో తెలుసుకుందాం. మరి ఈ క్రోధినామ సంవత్సరంలో ముఖ్యంగా మేషరాశి వారికి మనం చూసుకున్నట్టయితే, మరి మేషరాశి నక్షత్రాలు అశ్వని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1వ పాదం. వీళ్ళందరూ కూడా మేషరాశిలోకి వస్తారు. అయితే వీళ్ళకి ఈ క్రోధినామ సంవత్సరంలో మేషరాశి వారికి ముఖ్యంగా ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 4, అవమానం 3. మేషరాశిలో నక్షత్రాలు తెలియని వాళ్ళు నేమ్ స్టార్టింగ్ లెటరు చు, చే, లా, లీ, లు, లే, లో, ఆ, ఈ లెటర్స్, అంటే ఇంగ్లీష్లో C letter, L letter, A letter, E letter, ఈ లెటర్తో నేమ్ స్టార్ట్ అయ్యే వాళ్ళందరూ కూడా మేషరాశి వారిలోకి వస్తారనమాట. వీళ్ళకు కూడా ఈ ఫలితాలన్నవి అప్లై అవుతాయి. ఈ క్రోధినామ సంవత్సరంలో మేషరాశి వారికి ఏప్రిల్ మాసంలో కొంత దైవభక్తి, ఆధ్యాత్మిక విషయాల పట్ల ఆసక్తి ఉంటుంది. కానీ మే 2వ తారీఖు నుంచి కొంతవరకు ఆర్థిక అభివృద్ధి కనిపిస్తోంది. గృహంలో కొన్ని శుభకార్యాలు, అంటే ఈ సంవత్సరంలో, ఈ క్రోధినామ సంవత్సరంలో గృహంలో కొన్ని శుభకార్యాలు, అంటే మీ సంతానం ఎవరైతే ఉంటారో వాళ్ళకి వివాహాలు నిశ్చయం కావటము, లేదా ఎవరైనా స్థిరాస్తి కొనుగోలు చేసుకోవాలనుకునే వాళ్ళందరికీ కూడా స్థిరాస్తి కొనుక్కునే అవకాశం ఒకటి కనిపిస్తూ ఉంది. అలాగే తర్వాత స్థిరాస్తి అంటే హౌస్ కన్స్ట్రక్షన్ అయినా కావచ్చు, లేదా అంటే ఓపెన్ ల్యాండ్ అయినా కావచ్చు. ఈ విషయాల్లో అనుకూలంగా ఉంది. ఒక రకంగా ఆర్థిక లావాదేవీలన్నీ కూడా మేషరాశి వారికి క్రోధినామ సంవత్సరంలో సంతృప్తికరంగా ఉంటాయి. ముఖ్యంగా మీరు ఏంటి అంటే శత్రువుల పైన విజయం సాధించే అవకాశం ఉంది. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉండే పనులు ఏవైతే ఉంటాయో ఈ క్రోధినామ సంవత్సరంలో చాలా వరకు ఆ పనులు ఒక కొలిక్కి వస్తాయి. అంటే కోర్టు కేసులు కానివ్వండి, రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి కానీ కొన్ని అవకాశాలు ఈ మే మాసం నుంచి మనం చూసుకున్నట్టయితే మేషరాశి వారికి చాలా అవకాశాలు, అంటే ఆర్థిక పరంగా ఉద్యోగ అవకాశాలు కావచ్చు, లేదా వ్యాపారం చేయటానికి పార్ట్నర్షిప్లో బిజినెస్ ఆఫర్స్ అన్నమాట. అంటే బిజినెస్ చేయటానికి పార్ట్నర్షిప్స్ ముందుకు రావటం కానీ, ఆల్రెడీ బిజినెస్లో ఉన్న వాళ్ళకి వ్యాపార లావాదేవీలన్నీ కూడా కొంత సంతృప్తికరంగా మే మాసం నుంచి ముందుకు వెళుతున్నట్టుగా మేషరాశి వారికి కనిపిస్తూ ఉంటాయన్నమాట. అయితే మనసులో కొంత మానసికమైన ఒత్తిడి ఉన్నా కూడా కోర్టు సమస్యలన్నీ కూడా ఒక కొలిక్కి రావడము, శత్రువులపైన ఆధిపత్యము, స్థిరాస్తి కొనుక్కోవడము, గృహంలో కొన్ని శుభకార్యాలు, ఇవన్నీ కూడా మేషరాశి వారికి క్రోధినామ సంవత్సరంలో కొన్ని శుభకార్యాలు అన్నవి గృహంలో కనిపిస్తూ ఉన్నాయి. దూరమైన మిత్రులు దగ్గర అవ్వటము, బంధుమిత్రులతో కలవటము, అలాగే విందు వినోదాల్లో పాల్గొనటము, అలాగే అవసరానికి డబ్బు చాలా వరకు ఏదైనా వ్యాపారం పెట్టడానికి కానీ, మీ పిల్లల వివాహానికి కానీ, లేదా అంటే మేషరాశిలో ఉన్నవారు వివాహాలు చేసుకోవాలనుకున్న వాళ్ళందరికీ కూడా ఏదైతే ఆ మనీ ఉందో అది అరేంజ్ అవ్వడము, లేదా అంటే బిజినెస్ పెట్టడానికి అమౌంట్ అరేంజ్ అవ్వడం, అలా ఆర్థిక పరంగా చూసుకున్నట్టయితే మేషరాశి వారికి క్రోధినామ సంవత్సరంలో సమయానికి చక్కగా డబ్బు అందుతుంది. అలాగే రాని బాకీలు వసూలు, స్థిరాస్తి కొనుగోలు ఇలాంటివన్నీ శుభ సూచనలు కనిపిస్తున్నాయి. మరి విద్యార్థులకు తీసుకున్నట్టయితే వీరు విద్య పట్ల అత్యధికంగా వీరు శ్రద్ధ వహిస్తారు. అలాగే మంచి ఉత్తీర్ణత, అలాగే బయటికి వెళ్ళి అంటే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకున్న వాళ్ళకి మంచి అవకాశాలు, అలాగే ఇక్కడ లోకల్గా కూడా చదువుకునే వాళ్ళకి కూడా మంచి యూనివర్సిటీలో సీట్లు, మంచి అవకాశాలు అయితే విద్యార్థులకు కనిపిస్తున్నాయి. నిరుద్యోగులకు కూడా మంచి ఉద్యోగాలు, స్థిరత్వము, అలాగే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి కూడా కొన్ని శుభవార్తలు కనిపిస్తున్నాయి. అంటే మొత్తం మీద క్రోధినామ సంవత్సరంలో మేషరాశి వారికి కొన్ని శుభవార్తలు, కొన్ని కోర్టు సమస్యలన్నీ కూడా ఒక కొలిక్కి రావడము, స్థిరాస్తి కొనుక్కోవడము, గృహంలో శుభకార్యాలు ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. అంటే ఖర్చు కూడా ఆర్థిక విషయాల్లో మనం ఖర్చు తీసుకున్నట్టయితే ఎంతవరకు ఖర్చు పెట్టాలో అంతవరకే ఖర్చు అవ్వటము, ఆ ఖర్చు అంతా కూడా అదుపులో ఉండటము, సమయానికి డబ్బు అంటే పొందడం, అంటే అవసరానికి డబ్బు అరేంజ్ అవ్వడము, ఇవన్నీ కూడా మంచి శుభ సూచనలు కనిపిస్తున్నాయి. అయితే మానసిక ఆందోళన కొద్దిగా ఉంటుంది. మానసిక ఆందోళన ఉన్నా కూడా కొంత శత్రువుల పైన విజయం అయితే కనిపిస్తుంది. అంటే అన్ని రంగాల వాళ్ళకి మనం తీసుకోవచ్చు. మార్కెటింగ్ రంగం కానీ, మీడియా రంగం కానీ, వీళ్ళందరికీ కూడా కొన్ని నూతన అవకాశాలన్నీ కూడా వెతుక్కుంటూ వస్తాయి. ఆర్థిక పురోభివృద్ధి అయితే మేషరాశి వారికి చక్కగా కనిపిస్తుంది క్రోధినామ సంవత్సరంలో మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ సంవత్సరంలో ముఖ్యంగా అక్టోబర్ నెల నుంచి, అక్టోబర్ 9th నుంచి ఫిబ్రవరి 2025 ఫిబ్రవరి వరకు ఈ నెలలు అంటే October 9th to November, December, January, February ఈ 4 నెలల పాటు కొంత ఇబ్బందులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే గురువు 9th October నుంచి కూడా వక్రిస్తారు కాబట్టి గురువు గారు కొన్ని కొన్ని విషయాల్లో ఆటంకాలు, అలాగే మళ్ళీ మీకు ఎట్లా అంటే మే మంత్ నుంచి ఆల్మోస్ట్ అక్టోబర్ వరకు కూడా కొన్ని ఆర్థిక విషయాల్లో మెరుగైన పరిస్థితులు ఉంటూ ఉంటాయి. కానీ అక్టోబర్ 9 నుంచి ఫిబ్రవరి 4వ తారీఖు 2025 ఆ మధ్యలో కొన్ని కొన్ని అనమాట రాని బాకీలు వసూలు కాకపోవటము, కొన్ని మన వర్క్ చేసిన వాటికి బిల్స్ కొన్ని పెండింగ్ పడడము, ఆ మధ్యలో కొద్దిగా మీకు ఇబ్బంది ఎదురయ్యే సిచ్యువేషన్ ఉంటుంది. అలాగే మనకి జూన్ 29 నుంచి నవంబర్ 15 వరకు శనిగారు కూడా వక్రంలో ఉండే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఈ శనేశ్వరుడు వక్రగతిలో ఉండడం వల్ల కూడా అంటే దాదాపుగా జూలై నుంచి నవంబర్ వరకు ఉండే పీరియడ్ ఏదైతే ఉంటుందో కొన్ని ఆర్థిక ఒడిదుడుకులు కానీ, కొన్ని పనుల్లో జాప్యము ఇవన్నీ కనపడుతూ ఉందన్నమాట. అయితే ఈ టైం ఒక్కటి మినహాయించుకుని మిగతా సమయం అంతా అంటే మనకి క్రోధీనామ సంవత్సరం అంటే మార్చి 30 వరకు, 2025 మార్చి 30 వరకు క్రోధీనామ సంవత్సరం ఉంటుంది. కాబట్టి అంతవరకు కూడా మిగతా నెలలన్నీ కూడా శుభకార్యాలు, కొన్ని నూతన అవకాశాలు ఇవన్నీ కూడా మనకి కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఆరోగ్య విషయాలు చూసుకున్నట్టయితే మానసిక ఆందోళన ఒక్కటే తప్ప ఆరోగ్య పరిస్థితులన్నీ కూడా గృహిణులకు కానీ, పిల్లలకి కానీ, అలాగే ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి కానీ, వ్యాపారస్తులకు కానీ వీళ్ళందరికీ కూడా ఆరోగ్యం అన్నది చక్కగా కనిపిస్తోంది. మానసిక ఆందోళన అన్నది వస్తూ ఉంటుంది, కానీ ఆరోగ్య పరిస్థితులు చక్కగా ఉన్నాయి. మరీ సీరియస్ కండిషన్స్, ఇలాంటి హెల్త్ కండిషన్స్ అయితే మేషరాశి వారికి క్రోధినామ సంవత్సరంలో మనకేమీ కనిపించట్లేదు. ముఖ్యంగా క్రోధినామ సంవత్సరంలో మేషరాశి వారు చేసుకోవాల్సిన పరిష్కారాల విషయానికి వస్తే, చాలా వరకు ఏ పరిహారాలు అన్నది పాటించుకోవాలి అన్న విషయానికి వస్తే, మీరు చక్కగా అమ్మవారి ఆరాధన చేస్తే చాలా మంచిదండి. ఈ క్రోధినామ సంవత్సరంలో దుర్గా అమ్మవారి ఆరాధన చేయండి. ముఖ్యంగా మానసికమైన ఆందోళన ఏదైతే ఉంటుందో అది చాలా వరకు తగ్గుతుంది. అంటే ఒక రకమైన టెన్షన్ అండ్ యాంగ్జైటీ అనమాట. ఏ విషయాల్లో, ఫైనాన్షియల్ విషయాల్లో యాంగ్జైటీ ఉంటూ ఉంటుంది, కానీ సమయానికి చక్కగా మనీ అన్నది అడ్జస్ట్ అయిపోతుంది. అలాగే మీకు ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి అని చెప్పాను, విద్యార్థులకు బాగుంది. అలాగే గృహిణులకు కూడా మానసిక ప్రశాంతత, గృహంలో వాళ్ళకి ఇంపార్టెన్స్ పెరిగే అవకాశం ఉంది. స్పెక్యులేషన్ వ్యాపారం అనుకూలంగా ఉంది. నూతన వ్యాపార ప్రయత్నాలన్నీ కూడా మంచి ఆపర్చునిటీస్ వస్తాయి అని కూడా మనం చెప్పుకున్నాం, అవన్నీ కూడా ఫలిస్తాయి. అలాగే మార్కెటింగ్ రంగంలో ఉన్న వారికి, మీడియా రంగంలో ఉన్న వాళ్ళు, వీళ్ళందరికీ కూడా, అంటే రైతులకు ముఖ్యంగా వీళ్ళందరికీ కూడా అనుకూలమైన పరిస్థితులే మేషరాశి వారికి క్రోధినామ సంవత్సరంలో ఉన్నాయని మనం చెప్పుకున్నాం. కాబట్టి చక్కగా ఈ పరిస్థితులన్నీ ఉంటాయి. అయితే ఏ నెలల్లో కొన్ని మనకి ఇబ్బందులు ఎదురవుతాయి ఆర్థిక పరంగా, పనుల విషయంలో అని కూడా చెప్పాను కొన్ని మంత్స్, అవి కూడా మీరు ఫాలో అవ్వండి. అయితే అమ్మవారి ఆరాధన చేయండి. దుర్గా అమ్మవారి ఆరాధన చేయటం ముఖ్యంగా దుర్గా అష్టోత్తరము పఠించుకోవడము, అలాగే దుర్గా అష్టోత్తరంతో పాటు ఖడ్గమాల అని ఉంటుంది, ఖడ్గమాలని పఠించడం, అమ్మవారి పూజలు వీలైనంత వరకు ఎక్కువగా చేసినందువల్ల మంచి శుభ ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా నేను చెప్పాను, అక్టోబర్ 9వ తారీఖు నుంచి 2025 ఫిబ్రవరి 4 వరకు ఉండే సమయంలో కొంత దక్షిణామూర్తి ఆరాధన చేస్తే మంచిది. అలాగే జూన్ 29 నుంచి నవంబర్ 15 మధ్యలో చక్కగా వెంకటేశ్వర అష్టోత్తరం కానీ గోవిందనామాల్ని చదువుకోండి. అంటే కొన్ని పనుల్లో జాప్యం ఏర్పడటము, పనులు సడన్గా ఆగిపోవడము, ఇలాంటివి అనమాట. ఆర్థిక పరిస్థితులు కూడా సమయానికి మనీ అందకపోవడము, ఈ పీరియడ్స్ ఒక్కటే మీరు జాగ్రత్త తీసుకోవాలి. మిగతా క్రోధినామ సంవత్సరం అంతా కూడా మే మంత్ నుంచి మనకి ఈ ఫలితాలు, మే 2వ తారీఖు నుంచి ఈ ఫలితాలు మనకి అప్లై అవుతాయి. అయితే జాగ్రత్త తీసుకోవాల్సిన విషయాల్లో ముఖ్యంగా ఎట్లా అంటే, ఎక్కువ మందికి మీరు రుణం ఇవ్వటం అది ఇవ్వద్దు. రుణాలు ఎవరికైనా ఇవ్వాల్సి వస్తే రుణం ఇవ్వద్దు.
అప్పు వాళ్ళకి ఇవ్వకుండా ఉంటే మంచిది. అదొక విషయంలో జాగ్రత్త తీసుకోండి. తర్వాత తొందరపాటు నిర్ణయాలు కొన్ని కొన్ని విషయాల్లో ఆలోచించి ప్రతి విషయంలోని అడిగేస్తే మంచిది. మేషరాశి వారు తొందరపాటు నిర్ణయాల విషయంలో జాగ్రత్త తీసుకోండి. తర్వాత కొద్దిగా శత్రువులు పెరుగుతూ ఉంటారు. పెరుగుతూ ఉన్నా కూడా పర్వాలేదు. క్రోధినామ సంవత్సరంలో మనకి కేతు అనుకూలత, శని భగవానుడు అనుకూలత, గురువు అనుకూలత బాగా ఉండడం వల్ల ఇవన్నీ కూడా మనకి చక్కగా ఉంటాయి. పరిహార మార్గాలు ఏవైతే దుర్గా అమ్మవారిని పూజించమన్నానో ఆ పరిహారాలన్నీ కూడా మీరు పాటిస్తే చక్కటి శుభ ఫలితాలు ఉంటాయి. అలాగే భరణి నక్షత్రం వారికి, అశ్విని నక్షత్రం వారికి అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. కృత్తికా నక్షత్రం వారు కొద్దిగా ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. మిగతా అన్ని విషయాల్లో, ఆర్థిక పరమైన విషయాల్లో, అవకాశాల విషయంలో, ఆపర్చునిటీస్ ఇవన్నీ కూడా కృతికా నక్షత్రము, అశ్విని నక్షత్రము, భరణి నక్షత్రం కూడా అనుకూలంగా ఉందని మనం చెప్పుకోవచ్చు. స్వస్తి.